భారతీయ జనతా పార్టీ అధ్యక్షులను మార్చబోతోందా? కొత్త అధ్యక్షులు తెలుగు రాష్ట్రాల్లో రాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో పురంధేశ్వరి ఉన్నారు, తెలంగాణలో కిషన్ రెడ్డి ఉన్నారు. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నారు, అలాగే అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ రేసులో కొత్త అధ్యక్షుడి ఎంపిక మీద అయితే కసరత్తు జరుగుతోంది అనేది, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అధిష్టానం 2029 ఎన్నికల మీద ఫుల్గా ఫోకస్ పెట్టింది. అక్కడ 2028లో వస్తాయి కాబట్టి, ముందు వస్తాయి కాబట్టి ఫోకస్ పెట్టింది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గట్టి పోటీ ఇవ్వాలి బీజేపీకి, సారీ కాంగ్రెస్కి బీజేపీ నుంచి అనేది. కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలో ఉన్న నేపథ్యంలో రెండు జాతీయ పార్టీలు పోటీ పడితే ఒక పక్క బీఆర్ఎస్ ఖచ్చితంగా పక్కకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు బీఆర్ఎస్ కూడా అంతే స్పీడ్గా బయటకు వస్తుంది, మళ్ళీ గెలవాలనుకుంటుంది, వాళ్ళ వ్యూహాలు వాళ్ళ హడావిడి అంతా ఉంటుంది. కాకపోతే భారతీయ జనతా పార్టీ గతంతో పోలిస్తే పుంజుకుంటుంది కాబట్టి ఈ నేపథ్యంలో సరైన స్టేట్ చీఫ్ ఉంటే, సరైన అధ్యక్షుడు ఉంటే భారతీయ జనతా పార్టీకి మళ్ళీ మూడోసారి అక్కడ అవకాశం వచ్చే ఛాన్స్ ఉంటుంది అనేది, కేంద్రంలో కూడా మళ్ళీ అవకాశం.